కుక్కలు ఏడిస్తే? రంగారెడ్డి జిల్లాలో ఉన్న పటేల్ హై స్కూల్లో రెండు వేల తొమ్మిది జులై నుండి వారానికి రెండు రోజులు పిల్లలకు దేశభక్తి, శాస్త్రీయ అవగాహనలకు సంబంధించిన క్లాసులు తీసుకుంటున్నాను. ఒక రోజున నేను క్లాసులోకి వెళ్ళగానే, మాస్టారు ఒక డౌట్ ఉంది, అడగమంటారా అంది సాయిలక్ష్మి. తప్పకుండా అడగమ్మా అన్నాను నేను. కుక్కలు ఏడిస్తే ఎవరైనా చనిపోతారా అని అడిగింది ఆ అమ్మాయి. ఈ అనుమానం ఇంకా ఎవరికైనా ఉందా అడిగాను నేను. నాకు కూడా ఉంది మాస్టారు, అది నిజం కాదంటారా అడిగింది ఆ క్లాసుకు హాజరైన ప్రమీలా టీచర్. మాకు కూడా ఆ నమ్మకం ఉంది సార్ అని మరికొందరు పిల్లలు గొంతు కలిపారు. మీ నమ్మకం నిజమో కాదో చివరకు చెబుతాను. ముందు మిమ్మల్ని అందరినీ కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి సమాధానాలు చెప్పండి అన్నాను నేను. సరే అన్నారు టీచర్లు పిల్లలు. కుక్క ఏడిస్తే ఇంట్లో ఎవరైనా చనిపోతారని ఎందుకు అనుకుంటున్నావు నవీన్, నువ్వు చెప్పు. ఎవరైనా చనిపోయే ముందు వారి ప్రాణాలు తీసుకెళ్లడానికి యమభటులు వస్తారట మాస్టారు. వారు మనకు కనిపించరు, కానీ వాళ్ళు కుక్కలకు కనిపిస్తారట. అందుకని వాళ్ళు కనిపించగానే ఆ కుక్కలు ఏడుస్తాయట. కాబట్టి కుక్కలు ఏడ్చాయంటే యమభటులు వచ్చారన్నమాట. అంటే ఎవరో ఒకరు చావబోతున్నారన్నమాట. ఈ విషయం మా బామ్మ చెప్పింది సార్ అన్నాడు నవీన్. ఈ విషయాన్ని శాస్త్రీయంగా ఆలోచిస్తే మీకెవరికైనా ఏదైనా డౌట్ వచ్చిందా అడిగాను. నాకు డౌట్ వచ్చింది సార్ అన్నాడు జహంగీర్. ఏమిటది? కుక్కలు ఏడిస్తే వాటికి యమభటులే కనిపించారని రుజువేమిటి? అవి మన భాషలో చెప్పలేవు కదా, వాటికి ఏదైనా బాధ కలిగి ఏడుస్తూ ఉండి ఉండవచ్చు కదా అన్నాడు జహంగీర్. కుక్కలు రకరకాలుగా ఏడుస్తాయి. వాటికి యమభటులు కనిపించినప్పుడు ఎలా దీర్ఘాలు తీస్తూ ఏడుస్తాయో మన పెద్దవాళ్లు తమ అనుభవం ద్వారా గ్రహించి ఉండవచ్చు కదా. జహంగీర్ ప్రశ్నకు సమాధానంగా ఎదురు ప్రశ్న వేసింది రాజేశ్వరి టీచర్. అప్పుడు నేను జోక్యం చేసుకుని, నిజమేనమ్మా, మన పెద్దవాళ్లు కుక్కలు యమభటులను చూస్తే ఎలా ఏడుస్తాయో ఆ విషయాన్ని తమ అనుభవం మీద తెలుసుకున్నారని కాసేపు ఒప్పుకుందాం. అప్పుడు ఏం చెయ్యమని మన పెద్దవాళ్లు చెప్పారు? నీవు చెప్పు చంద్రకాంత్ అని అడిగాను. కుక్కలను ఆ ప్రాంతం నుండి తరిమి కొట్టమని మా పెద్దవాళ్లు చెప్పారు సార్ అన్నాడు చంద్రకాంత్. ఇప్పుడు ఒక ప్రశ్న వేస్తాను. ఒక ఇంట్లో ఒకరికి చావు మూడిందని, ఆ వ్యక్తి ప్రాణం తీసుకొని పోవడానికి యమభటులు వచ్చారని, వారిని చూసి కుక్కలు ఏడ్చాయని అనుకుందాం. అప్పుడు ఆ కుక్కలను తరిమి కొడితే అవి పారిపోతాయి గాని యమభటులు పారిపోతారా? వాళ్ళు వచ్చిన పని పూర్తి కాకుండా వెనుతిరిగిపోతారా చెప్పండి అని నేను అడిగాను. అందరూ మౌనం. కాబట్టి యమభటులు వస్తారని, వారిని మనుషులు చూడలేరని, కుక్కలు మాత్రమే చూస్తాయని చెప్పడం అశాస్త్రీయం. వాటిని పారద్రోలితే యమభటులు పారిపోతారనుకోవడం మరింత అసంబద్ధం. కుక్కలకేదో బాధ కలిగితే అవి దీర్ఘాలు తీస్తూ ఏడుస్తాయని నమ్మడమే శాస్త్రీయం. ఈ విషయాన్ని అంగీకరిస్తారా అడిగాను నేను. అంగీకరిస్తాం మాస్టారు అన్నారు టీచర్లు పిల్లలు అందరూ.